రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి అభివృద్ధి విత్తనాలు నాటుతున్నారని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని రెండో వార్డులో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో నాలుగు పోర్టులు, పదకొండు ఫిషింగ్ హార్బర్లను ముఖ్యమంత్రి శరవేగంగా నిర్మిస్తున్నట్లు చెప్పారు. కావలి, కందుకూరు నియోజకవర్గాలు రామాయపట్నం పోర్టు వరం కానుందన్నారు. రామాయపట్నం పోర్టును ఆనుకుని పదకొండు వేల ఎకరాల్లో పరిశ్రమలు రాబోతున్నాయని, దీనివల్ల కావలి కనకపట్నం కాబోతుందని జోస్యం చెప్పారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా వస్తాయని తెలిపారు. ఇవన్నీ మెండుగా రావాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్రెడ్డి కావాలని కోరారు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజనతో ఆర్థిక లోటని అభివృద్ధి చేయకుండా తప్పించుకున్నాడని విమర్శలు చేశారు. కోవిడ్ సమయంలో ప్రజలందరూ ఇళ్లలో ఉన్నా సేవ చేసింది ఒక్క వైసీపీ నాయకులు, కార్యకర్తలు అన్నారు. ఎవరెవరో కొత్త వ్యక్తులు వస్తూ ఏవేవో ఆశలు చూపుతారని, ఎవరూ వారి మాటలు నమ్మవద్దని ఎమ్మెల్యే తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా ఈ రోజు నాలుగు నాలుగు పోర్ట్స్, పదకొండు ఫిషింగ్ హార్బర్స్. ఈ రోజు మంది తెలంగాణ నుంచి రాష్ట్రం విడిపోయింది. గతంలో చంద్రబాబు నాయుడు డబ్బా బ్యాచ్ అంతా, పచ్చ మీడియా అంతా మీకు తెలుసు ఏ విధంగా చెప్పారు. రాష్ట్రం ఆర్థికంగా చాలా దెబ్బతిన్నది, మనం విడిపోయాము కాబట్టి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండడం వల్ల ఏమి చేయలేకపోతున్నాం ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. కానీ ఈ రోజు ఒక విత్తనం అనేది జగన్మోహన్ రెడ్డి గారు నాటుతున్నారు. పోర్ట్స్ నాలుగు, ఫిషింగ్ హార్బర్స్ పదకొండు, ఇవన్నీ వస్తే మన ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్ ఏ విధంగా అభివృద్ధి చెందుద్ది ఫ్యూచర్ లో. ఇటువంటి పోర్ట్స్ రావడం వల్ల ఒక రామాయపట్నం పోర్ట్ వస్తేనే దాదాపు మనకి ఐదు వేల ఎకరాలు ప్లస్ మరి ఒక ఆరు వేల ఎకరాలు, పదకొండు వేల ఎకరాలు ఇండస్ట్రీస్ ఈ పక్కన వచ్చాయంటే ఏ విధంగా మన కావలి రూపురేఖలు మారతాయనేది కూడా ఆలోచించండి. ఇది తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు. మళ్ళీ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మన కావలి నియోజకవర్గం కనకపట్నం కావాలంటే తప్పకుండా ఈ ఇండస్ట్రీస్ అనేది మన కావలి ప్రాంతంలో అటు కందుకూరు కావచ్చు, ఇటు కావలి కావచ్చు, ఈ ప్రాంతాల్లో రావాలి. వచ్చినప్పుడు తప్పకుండా మనకి కావలి కనకపట్నం ఒక ఇన్ని ఇండస్ట్రీస్, ఇన్ని వేల మంది ఎంప్లాయీస్ ఈ ప్రాంతంలో వస్తే వాళ్ళంతా కూడా ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, వాళ్ళు ఉండేదానికి రెసిడెన్సీ పరంగా కావచ్చు, అదేవిధంగా మన రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మన ప్రాంతంలో అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనకు రావాలంటే మరి తప్పకుండా చిరాపాలు కాగేసి మోసం చేసి ఒక్క ఇటుగా ఇక్కడ పెట్టని ముఖ్యమంత్రి అయ్యాడంటే మనకి మరీ మోసపోతాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పోర్టు స్టార్ట్ చేసి one and half year complete చేశాడు. ఫిషింగ్ హార్బర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా చేసిన వ్యక్తిని మళ్ళీ మనం కావలి నియోజకవర్గంలో కూడా మనం గెలిపించుకుంటే తప్పకుండా కావలి కనకపట్నం అయ్యేది డెఫినెట్. కాబట్టి మీరంతా కూడా ప్రజలంతా కూడా ఆలోచించండి తప్పకుండా. ఎందుకంటే నేను ఒకటే మా కోరుతున్నాను, ఈరోజు కోవిడ్ కావచ్చు లేదా తుఫాను కావచ్చు, వీటన్నిటిలో కూడా మా నాయకులు, మా కార్యకర్తలు, మా వాలంటీర్స్ ఏ విధంగా కష్టపడ్డారో ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మకు కావచ్చు, ప్రతి ఒక్క అవతాతకు కావచ్చు, ఎవరైతే కోవిడ్ బారిన పడ్డారో వారందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆ సమయంలో ఎవరు బయటికి రాగా వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా వాలంటీర్స్. అది గుర్తుపెట్టుకోండి. ఆపదగా ఉంటే ఆదుకునేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఎంతో మంది వస్తా ఉంటారు బయటికి, కోవిడ్ టైం రాని వాళ్ళు ఈ రోజు ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఆయన ముందుకు వస్తూ ఉంటారు, అనేక ఆశలు చూపిస్తూ ఉంటారు. ఆశలు చూపించి మళ్ళీ అధికారంలోకి రావాలని ట్రై చేస్తారు. వీటన్నింటినీ కూడా తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. మంచి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకుని తప్పకుండా మళ్ళీ మనం జగనన్నని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసుకుంటే మన కావలి కనకపట్నం వద్దని తప్పకుండా మీరంతా కూడా ఆలోచించి తప్పకుండా సరైన నిర్ణయం తీసుకుంటారని కోరుతున్నాను. Thank you.